హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో హెల్తీగా dosa రెసిపీని షేర్ చేస్తున్నాను. మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ఇలా కమ్మనైన jonna dosalu oil లేకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్పు దాకా మినుముల్ని వేసుకోవాలి. అలానే ఇంకో గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా జొన్నల్ని వేసుకోవాలి. తర్వాత ఈ జొన్నల్లో వాటర్ వేసి రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసి మూత పెట్టేసి సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు సోక్ చేసుకోవాలి. అలానే మినుముల్ని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని కూడా సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు సోక్ చేసుకోవాలి. ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మినుములు చక్కగా నానిపోయాయి. అలానే జొన్నలు కూడా చక్కగా నానిపోయాయండి. నేను ఫైవ్ మినిట్స్ ముందే ఇలా అటుకుల్ని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ముందుగా సోక్ చేసి పెట్టుకున్న జొన్నల్ని అండ్ మినుముల్ని వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. పిండి అనేది చక్కగా పులవాలండి. నేను మార్నింగ్ చూపిస్తున్నాను. మూత తీసి చూడండి, పిండి చక్కగా పులిసిందండి. దోశలు చక్కగా వస్తాయి ఇలా పులిస్తే. ఇలా మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని dosa ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయ్యాక ఆయిల్ ఏం యూస్ చేయకుండా డైరెక్ట్ పిండిని వేసేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకవైపు బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకోవాలి. మరోవైపు టర్న్ చేసుకున్నాక టూ మినిట్స్ కాల్చుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మరోవైపు టర్న్ చేసుకున్నాక దోశని ఫోల్డ్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా దోశలాగా వేసేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి. తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఒక టూ మినిట్స్ దాకా కాల్చుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మరోవైపు టర్న్ చేసి ఇప్పుడు దోశని ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండితో కూడా ఇలానే దోశల్ని వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే jonna dosa రెడీ అయిపోయింది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.